గత కొద్ది రోజుల నుంచి బంగారం మరియు వెండి ధరలు అయితే అత్యధికంగా పెరిగిపోయి ఒక్కసారి నిన్న తగ్గిపోవడంతో అసలు ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలా వరకు ఇది ఒక ఆలోచించాల్సిన అంశం అని చెప్పొచ్చు. సో ప్రస్తుతం వెండి ధర ఎలా ఉంది, మరి అసలు పబ్లిక్ రెస్పాన్స్ ఎలా ఉంది, అసలు వెండి ధర ఇంత తక్కువగా దాదాపు 20 రూపాయలు తగ్గడంతో ఒక్కసారి ప్రజలందరూ మరి కొంటున్నారా లేదా అనేది కూడా ప్రతి ఒక్కరు తెలుసుకుందాం. సో ప్రస్తుతం మనతో పాటు మానేపల్లి జ్యువెలర్స్ రవికాంత్ గారు ఉన్నారు. ఒక్కసారి వారి మాటలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
చెప్పండి సార్, అసలు ఒక్కసారిగా నిన్న బంగారం మరియు సిల్వర్ ధరలు అనేవి తగ్గిపోయాయి. దాదాపుగా వెండి చూసుకున్నట్లయితే 23,000కైతే తగ్గిపోయింది. సో ప్రస్తుత ధర ఎంత ఉంది?
ఇప్పుడు ప్రస్తుతం సిల్వర్ రేట్ చూసుకున్నట్టయితే మనకు ఈరోజు మార్కెట్ రేట్ చూసుకున్నట్టయితే 2,39,000 మార్క్ చేసుకోవడం జరిగిందండి. అంటే నిన్న రేట్ చూసుకున్నట్టే 2,45,000 అఫీషియల్ రేట్ ఉంది. కానీ కొద్దిగా మార్కెట్లో కొద్దిగా రేట్స్ అనేది ఫ్లక్చుయేషన్ చాలా తేడాగా అవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు వేరియేషన్ ఎక్కువగా కనిపిస్తుంది. యాక్చువల్గా వేరియేషన్ వచ్చేసి మనకు ఒక 7-8 థౌసండ్ రూపీస్ వేరియేషన్ ఉందండి.
సో ఇప్పుడు ప్రస్తుతం కిలో వెండి ధర ఎంత ఉంది?
2,39,000 పర్ కేజీ ఈరోజు రేట్ అండి. ప్రస్తుతం ఉన్న రేట్ అంటే ఇప్పుడు మట్టుకని చెప్పొచ్చు, ఈ సమయం మట్టుకని చెప్పొచ్చు. ఎందుకంటే నిన్నటి పరిస్థితి చూస్తుంటే ఎవ్రీ మినిట్, ఎవ్రీ 5-10 మినిట్స్కి కూడా gold rate, silver rate and gold rate అని ఫ్లక్చుయేషన్ వచ్చింది. మేజర్గా సిల్వర్ రేట్ అనేది దాదాపు ఒక 10,000 రూపాయలు వేరియేషన్ అయితే నిన్న చూడడం జరిగింది. Every 1 hour, every half an అవర్కి మనం చూడడం జరిగింది.
సో నిన్న ఒక్కసారిగా దాదాపు 20,000 రూపాయలు అయితే తగ్గి, అసలు తగ్గడానికి రీజన్ ఏమై ఉంటుంది? ముఖ్యంగా చాలా వరకు ప్రాఫిట్ బుకింగ్, ఫ్రీ బుకింగ్స్ అని అంటున్నారు. అసలు ప్రాఫిట్ బుకింగ్ అంటే ఏంటి, ఫ్రీ బుకింగ్ అంటే ఏంటి?
అంటే ఇప్పుడు ఈరోజు మనం సిల్వర్ రేట్ చూసుకున్నట్టే స్పాట్ వచ్చేసి $89 ఉందండి. మన ఫ్యూచర్లో అయితే ఇంకా మనకు పాజిటివ్నే కనిపిస్తుంది. ఈ చిన్నిపాటి కరెక్షన్స్ అంటారండి. అంటే ఇప్పుడు ఒక సడన్గా పెరిగినప్పుడు కూడా ఒక కస్టమరు కొద్దిగా ఆగిపోతారు, సడన్గా తగ్గినప్పుడు కూడా ఒకరు ఆలోచిస్తారు. కాకపోతే ఏంటంటే ఫ్యూచర్లో మనం చూసుకున్నట్టయితే ఖచ్చితంగా ఇంకా మనం మార్క్ వచ్చేసి 3 నుంచి 3.5 ల్యాక్స్ మనం సిల్వర్ రేట్ చూడొచ్చండి.
ఓకే.
అయితే ఇప్పుడు బుకింగ్స్ అనేదండి, ఫ్రీ బుకింగ్స్ అనేది అండి, ఈరోజు సిల్వర్ మనం గోల్డ్ బుక్ చేసుకోవాలన్నా, గోల్డ్ బుక్ చేసుకోవాలన్నా కానీ ఈ రేట్ కరెక్షన్కి మనం ముందుగా బుక్ చేసుకోవడం జరుగుతుందండి. ఈ రేట్ ఫిక్స్ చేసుకొని మనం 1 వీక్ తర్వాత డెలివరీ అట్లా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే because of the shortages and silver and gold metal అండి.
okay.
ఈ సిల్వర్ రేట్ అమాంతంగా పెరగడానికి కారణాలు చాలా ఉన్నాయండి. చైనా వచ్చేసి కొన్ని రిస్ట్రిక్షన్స్ మనకు సిల్వర్ అనేది రిలీజ్ చేయకపోవడం అనండి. ఇంకో కొన్ని రకంగా అంతర్జాతీయంగా ప్రపంచవ్యాప్తంగా అన్ని బ్యాంకులలో కూడా గోల్డ్ అండ్ సిల్వర్ అనేది బ్లాక్ చేయడం జరుగుతుంది. వాళ్ళు కూడా పర్చేస్ చేయడం జరుగుతుంది. కాబట్టి అండ్ స్పెషల్లీ ఈవీ వెహికల్స్లో మనము సిల్వర్ ఎక్కువ యూజ్ చేస్తున్నాము. అండ్ ఇవి మేకింగ్ ఇండియా అని కాన్సెప్ట్లో వచ్చేసి ఇండస్ట్రీస్లో మనం ఎక్కువగా మనము ప్రధాని మోడీ గారు, మన నరేంద్ర మోడీ గారు ఏదైతే మన కంపెనీస్ పెడుతున్నారో మనం ఇక్కడనే మ్యానుఫ్యాక్చరింగ్ కావాలని. కాబట్టి దాంట్లో కూడా సిల్వర్ పెద్ద ఎత్తున కొని పెట్టుకుంటున్నారు. కాబట్టి ఈ ఇండస్ట్రీస్‌లో సిల్వర్ పార్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. సిల్వర్ అండ్ గోల్డ్. అందులో మేజర్‌గా సిల్వర్ ఎక్కువగా ఉపయోగపడుతుంది. కాబట్టి సిల్వర్ రేట్స్ అందరూ కొనడం వల్ల డిమాండ్ పెరిగింది, షార్టేజ్ అవుతుంది కాబట్టి మనకు పెరుగుతుందండి.
సో ప్రస్తుతం ఇప్పుడు సిల్వర్ రేట్ కొంటే ఇన్వెస్ట్మెంటే అంటారా?
యాహ్! ఒక రకంగా సిల్వర్ రేట్ అంటే ఇప్పుడు చూడండి, 2 రకాల ఇన్వెస్టర్స్ ఉంటారు. ఒకటి వచ్చేసి రిటైల్ ఇన్వెస్టర్స్ ఉంటారు. లైక్ అంటే కస్టమర్స్, ఇప్పుడు వెడ్డింగ్స్ ఉంది. అలాంటి వాళ్ళు చిన్న స్థాయిలో ఒక 2 kgs, 3 kgs, 5 kgs, అమ్మాయి ఇంకా ఒక 2, 3 ఇయర్స్‌లో మ్యారేజ్ చేయాలి. వాళ్ళకి సిల్వర్ ఆర్టికల్స్ కావాలి. అప్పటి వరకు ఎలా ఉంటుందో పరిస్థితి తెలియదు కాబట్టి ముందుగా సిల్వర్ బార్స్ అనేది ఇప్పుడు ఎక్కువగా కొనడం జరుగుతుందండి. ఇంకొకటి హై వాల్యూ ఇన్వెస్టర్స్ ఉంటారండి. అంటే ఇప్పుడు వచ్చేసి వాళ్ళు ఒక 1 kg, 25 kgs, 100 kgs అలా బుక్ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఒక షార్ట్ టైమ్‌లో ఒక 1 మంత్‌లో గోల్డ్ సిల్వర్ రేట్స్ పెరగడం, తగ్గడం దాన్ని చూసుకొని వాళ్ళు అలా ప్లే చేస్తుంటారు. ఈ సిల్వర్‌కి అంటే ఇంటర్నేషనల్ మార్కెట్‌లో మనకు ఏదైతే షేర్ మార్కెట్‌లో కొన్ని ఇప్పుడు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా మనకి ఏదైతే యుద్ధ వాతావరణం ఉందో దాన్ని బేస్ చేసుకొని అంతా ఇన్వెస్టర్స్ అంతా కూడా మెటల్ మీదకి కన్వర్ట్ అవుతున్నారు. ఇప్పుడు మనం చూసినట్టయితే డీప్‌గా అబ్జర్వ్ చేసినట్టయితే gold and silver, aluminium, copper ఇవన్నీ కూడా మెటల్‌లో ఎక్కువగా ఇన్వెస్టర్స్ పెరిగారు. కాబట్టి అందులో షార్టేజ్ అనేది పెరిగింది కాబట్టి డిమాండ్ పెరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఫ్యూచర్ అయితే పాజిటివ్‌గా కనిపిస్తుందండి.
సో సార్, రానున్నది పండగ సీజన్ అయితే సంక్రాంతి, భోగి, దీనికి సంబంధించి సో పండగ ప్రభావం ఏమైనా చూపిస్తుందా వెండి పైన?
ఇక్కడ మనం ఇదొకటి మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఎప్పుడు కూడా అందరి కస్టమర్ మైండ్‌లో ఇది వెడ్డింగ్ సీజన్, ఫెస్టివల్ సీజన్, ఇప్పుడు మనకు తగ్గుతుంది, తర్వాత తగ్గదన్నది అదొక అభిప్రాయం ఉండేది. అదొక దాదాపు ఒక 10, 15 ఇయర్స్ బ్యాక్ ఉండాల్సిన అభిప్రాయం. ఇప్పుడైతే అది ఉండదు. ఎందుకంటే ఇది ఇంటర్నేషనల్ మార్కెట్ మీద డిపెండ్ అయ్యింది కాబట్టి ఖచ్చితంగా ఆఫ్ సీజన్‌లో కూడా గోల్డ్ రేటు పెరగొచ్చు, సిల్వర్ రేట్ పెరగొచ్చు, సీజన్ టైంలో కూడా తగ్గొచ్చు. కాబట్టి ఎలాంటి ఫెస్టివల్స్‌కి కానీ, ముహూర్తాలకు, మ్యారేజ్‌కి కానీ అలాంటిది ఉండదు. కాకపోతే మన మానేపల్లి జ్యువెలర్స్ ఏం చేస్తారంటే వేస్టేజ్‌లలో, మేకింగ్ రూపంలో మీకు స్పెషల్ ఆఫర్స్ అనేది ఇస్తాం. ఎందుకంటే గోల్డ్ రేట్ బాగా పెరిగింది కాబట్టి న్యూ టెక్నాలజీలో లైట్ వెయిట్ జ్యువెలరీ మనం తీసుకురాగలుగుతున్నాము, లైట్ వెయిట్ ఆర్టికల్స్ తీసుకురాగలుగుతున్నాము. కాబట్టి కస్టమర్కి ఈ విధంగా మనం హెల్ప్ చేయగలుగుతాం.
సార్, ఫైనల్గా పబ్లిక్ రెస్పాన్స్ ఎలా ఉంది? నిన్న తగ్గినప్పటి నుంచి ఇప్పటిదాకా ఎలా ఉంది పబ్లిక్ రెస్పాన్స్? అసలు కొంటున్నారా?
యాహ్! ఇందులో వచ్చేసి 2 రకాలుగా చెప్పుకోవచ్చు. ఆర్నమెంట్ ఆర్టికల్స్ ఏదైతే కొనే వాళ్ళ సంఖ్య 50%కి తగ్గిందండి. ఏదైతే సాలిడ్ గోల్డ్ అంటే రా మెటల్ కొనేవాళ్ళు, సో గోల్డ్ కానివ్వండి, సిల్వర్ కానీ వాళ్ళ శాతం పెరిగింది. ఒకప్పుడు 20% ఉన్న వాళ్ళ శాతం ఇప్పుడు దాదాపు 80%కి పెరిగింది. అంటే చిన్నపాటి వాళ్ళు కూడా మినిమం ఒక 1 kg, 2 kg silver కొనాలన్న ఒక అభిప్రాయంకి వచ్చేసారు. అందరు బుకింగ్స్ మాత్రం మాకు చాలా కాల్స్ వస్తున్నాయి. సిల్వర్ బుకింగ్స్ అయితే బాగా రెస్పాండ్ అయితే బాగుందండి.
Right, thank you so much sir. Thank you.
Thank you అండి.
సో చూసారు కదా, ఈ విధంగా అటు సిల్వర్ రేట్ మరి ఈ రోజుకు ఈ రోజుకు నిన్న అయితే చూసుకున్నట్లయితే 23,000 అయితే తగ్గింది. సో దీనికి సంబంధించి అటు ఫ్రీ బుకింగ్స్, ఇటు ప్రాఫిట్ బుకింగ్స్ అయితే ఉందనే చెప్పాలి. అండ్ మోర్ ఎవర్ దీనికి సంబంధించి కూడా జియో పొలిటికల్ ఇష్యూస్ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి సిల్వర్ రేట్ అనేది తగ్గిపోతుందని కూడా మనకి ఇక్కడ తెలుస్తుంది. వీడియోస్ నరేంద్రతో శ్వేతంగర్, hit TV, Secunderabad.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.